ప్రభుత్వం రైతులకు రుణమాఫీతో పాటు పంట నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘాల ఆధ్వర్యంలో జనగామ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. ధర్నాకు సిపిఎం నాయకులతో కలిసి జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి మద్దతు తెలిపారు. అనంతరం కలెక్టర్ శివలింగయ్యకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అకాల వర్షాల వల్ల గతంలో రెండు పర్యాయాలు పంట నష్టపోయిన రైతులకు గత ప్రభుత్వం పరిహారం అందించే క్రమంలో అసెంబ్లీ ఎన్నికల కోడ్ రావడంతో డబ్బులను ట్రెజరీలో జమ చేసిందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రెండు నెలలు అవుతున్నా ఇంతవరకు ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని, పరిహారం దక్కక రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు పరిహారంతో పాటు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమిస్తామన్నారు.
గత మార్చి ఏప్రిల్ నెల మాసంలో వడగాళ్ళ వర్షంతో పెద్ద ఎత్తున రైతులు మరి వరి వడ్లు రాలిపోయి, తర్వాత పంటలు కూడా కొన్ని కూరగాయలు, తర్వాత మామిడి తోటలు ఇటువంటి అన్ని కూడా దెబ్బతిని పెద్ద ఎత్తున నష్టపోయారు. మరి గత ప్రభుత్వం ఎన్యుమరేషన్ చేయించింది, సుమారు యాభై వేల మంది రైతుల వరకు నష్టపోయారని చెప్పి వాళ్ళే ఒక అంచనా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. వేల ఎకరాల్లో పంటలు నష్టపోయినాయి. ప్రభుత్వం గత ప్రభుత్వం పదివేలు ఎకరానికి ఇస్తామని చెప్పడం జరిగింది. రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర తెచ్చి మరి పంటలు వేసి పెద్ద ఎత్తున నష్టపోయారు. అందుకోసం ఈ ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఖచ్చితంగా ఆలోచన చేసి ఆలోచన చేసి ఇప్పటికైనా ఈ ఫైల్ కదిలించి మరి రైతుల ఖాతాల్లో జమ చేయాలి. అదే సందర్భంగా రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని మరి రైతుల నుంచి తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి మేము కోరుతున్నాం.